వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయం నుండి శ్రీ భీమేశ్వర ఆలయానికి పల్లకీ సేవలో ఉత్సవమూర్తులను తరలించారు. ఉత్సవమూర్తుల పల్లకీ సేవలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో రాజన్న ఆలయ అభివృద్ధికి తొలి విడతలో డెబ్బై ఆరు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేశారని ఆది శ్రీనివాస్ చెప్పారు.
ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం సిరిసిల్లలో వెలిసినటువంటి రాజరాజేశ్వర స్వామివారికి మనందరికీ తెలుసు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వేములవాడలో వేయించేసినటువంటి స్వామివారికి ఎంతో మంది భక్తులు, వేలాది మంది భక్తులు ప్రతినిత్యం కూడా దర్శించుకుంటుంటారు. అయితే దానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం వారు ప్రత్యక్షంగా భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలి, ఆలయంలో ఎక్కువ మంది భక్తులు ప్రవేశించేందుకు వీలుగా అలాగే విస్తరణ పనులు చేపట్టడం కూడా జరిగింది. అందులో భాగంగా మనం అక్కడ దేవస్థానంలోకి సంబంధించినటువంటి అన్ని విభాగాల్ని కూడా మనం ఆ పునర్నిర్మాణంలో భాగంగా కొన్నింటిని ఇక్కడికి మార్చుకోవడం జరిగింది. భీమేశ్వర ఆలయంలో ప్రతి ఒక్క భక్తుడు ఈరోజు మంచి రోజు అని చెప్పేసి భక్తులందరికీ కూడా ఇక్కడ నూతనంగా పూజలు ప్రారంభించుకోవడం జరిగింది. కోడమొక్కులు కూడా, స్వామివారి కోడమొక్కు అంటే మొత్తంకి ప్రపంచవ్యాప్తంగా కూడా మన రాజన్న అంటేనే కోడమొక్కు అనేటువంటి ప్రసిద్ధి ఉంది కాబట్టి కోడెమొక్కులు కూడా చెల్లించుకునే విధంగా అన్నిటినీ కూడా ఇక్కడికి మనము తాత్కాలికంగా కొన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులను కూడా మళ్ళీ నెక్స్ట్ వచ్చే మన ఆలయ నిర్మాణం తర్వాత కూడా ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు కూడా దర్శించుకోవాలని కొన్ని వాటిని పర్మనెంట్ గా కూడా మనం ఇక్కడ కట్టుకోవడం కూడా జరుగుతుంది. వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాదాలు అయితేనేమి లేదా సేవలు అయితేనేమి చేసుకునే విధంగా ప్రతి ఒక్కటి కూడా మేము దానికి సంబంధించినటువంటిది మేము ఒక ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేసుకోవాలనేటువంటి సూచనలు చేస్తూ బోర్డులను కూడా ఏర్పరుస్తూ వచ్చే భక్తులందరూ కూడా ఈ రోజు నుంచి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున సందర్శించుకోవాలని మనం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అయితే భీమేశ్వర ఆలయంలో కూడా భక్తులు అంత ఎత్తున వస్తూ ఉంటారు. దానికి తోడు ఇప్పుడు రాజన్న దగ్గర మన సేవలు ఏదైతే ఉన్నాయో ఆ సేవలన్నీ కూడా ఏకాంత సేవలుగా అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనకు ఏదైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా ఇక్కడికి కూడా రావాలని మరి ఒక మారు విజ్ఞప్తి చేస్తూ ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయంలో అభివృద్ధి విస్తరణ కార్యక్రమంలో భాగంగా వచ్చేటువంటి భక్తులు భీమేశ్వర ఆలయంలో దర్శనం చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తగిన ఏర్పాటు చేయడం జరిగింది. వేములవాడ రాజరాజస్వామి సన్నిధిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ మేడం గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, చాలా మంది పెద్దల సమక్షంలో, భక్తుల సమక్షంలో నవంబర్ ఇరవై తేదీన భూమి పూజ గావింప చేసుకుని అభివృద్ధి పత్రులు తీసుకుపోయే క్రమంలో ఇప్పటికే నలభై ఏడు కోట్ల రూపాయలతో రోడ్డు వెడల్పు సంబంధించిన విస్తీర్ణ కార్యక్రమం చేయడంతో పాటు ప్రస్తుతం డెబ్బై ఆరు కోట్ల శ్రీ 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 విధుశేఖర భారతి శృంగేరి పీఠం వారి సూచనలతో పలుమార్లు వారి ఆదేశాలు, వారి సూచనలతోటి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభం చేసే సందర్భంలో అక్కడ పనులు జరుగుతున్న సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ స్వామివారి సన్నిధిలో ఏకాంతంగా సేవలు యథావిధిగా సుప్రభాతము నుండి మొదలుకుంటే వేకోజాము మొదలుకుంటే రాత్రి వరకు కూడా అన్ని కార్యక్రమాలు యథావిధిగా జరుపుతూ ఆ సమయంలో వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలో ఏర్పాట్లను భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించే ఏర్పాటు, అర్జిత సేవలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందన్నమాట. సందర్భంగా చెప్తూ పార్వతీ పరమేశ్వరి ఉత్సవమూర్తులను, క్షేత్ర పాలకుడు అనంత పద్మనాభ స్వామి వారి ఉత్సవమూర్తులను ఈరోజు వేములవాడ పట్టణ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజన్న భక్తుల మధ్యలో ఊరేగింపుగా ఇక్కడ తీసుకొని వచ్చి ప్రత్యేక పూజలు గావింపజేసి కూడా ఈ సన్నిధిలో వా మూర్తులను పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా భీమేశ్వర స్వామి ఆశీస్సులు, రాజన్న ఆశీస్సులు, అనంత పద్మనాభ హరిహర క్షేత్రంగా పిలువబడుతున్నటువంటి ఆశీస్సులు అందరికీ అందాలని, లోక కళ్యాణం జరగాలని సందర్భంగా నేను వేడుకుంటూ మళ్ళీ వీలైనంత తొందరలో కార్యక్రమాలు ఆలయాన్ని అన్ని రంగాలకు అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో.
ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా మిత్రులు మరి శాసనసభ్యులు ఇప్పుడు కూడా గతంలో మూడు నాలుగు సమావేశాలు చేశారు. సరే, సలహాలు సూచనలు ఏదైతే ఉందో ఇది రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి అనేది పెరిగే జనాభాకు అనుగుణంగా చేయాల్సిందే తప్పదు. మరి దాంతోపాటు సాంప్రదాయం కూడా పక్క పెట్టాలని కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు వారికి కూడా మరొక విధంగా సాధ్యమైనంత త్వరలో ఈ దేవాలయం ఇది తాత్కాలికమే ఇక్కడ ఈ అర్జున్ సేవలు నడుస్తాయని మేము కోరుకుంటా ఉన్నాం. వారు కూడా అదే స్పీడ్లా మా ముందరే కాంట్రాక్టర్ గారు కూడా చెప్తా ఉన్నారు. కనీసంగా సమ్మక్క వచ్చే ప్రజలకు ఏమైనా సమ్మక్క సారలకు వచ్చే ప్రజలు ఏదైతే ఉంటుందో రాజన్న దర్శనం చేసుకుని సమ్మక్క సారలమ్మ వనదేవతల దర్శనానికి దాంట్లో భాగంగా వేగం కావాలి, చాలా స్పీడ్ కావాలి. గతంలో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఉద్యోగులు ఐదు వందల మంది బతికితే దాదాపు ఐదు నుంచి ఆరు వేల కుటుంబాలు దేవుని ఈ జీవనాధారంగా నమ్ముకుని బతుకుతూ ఉంటారు. మరి వాళ్ళ పట్ల కూడా మనం ఆలోచించి త్వరితగతిన పూర్తి విధంగా కూడా మన రాజరాజేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి వీరందరూ కూడా అనుకూలించాలని కోరుకుంటూ.
మరొక్కసారి కూడా త్వరితగతిన పని చేసిన చర్యలు తీసుకున్న భగవంతుడు ప్రభుత్వానికి ఆశీర్వాదానికి ఆశీర్వదించడం కోరుతా ఉన్నాం.
భ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం. ఈరోజు దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయ అభివృద్ధి విస్తరణలో భాగంగా సమస్త భక్తులందరి కూడా సౌకర్యార్థం శ్రీ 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 భారతీ తీర్థ స్వామి స్వామి మహాస్వామి వారు, అలాగే విధుశేఖర భారతీ స్వామి వారు వారి యొక్క సూచనలు ఆదేశాల మేరకు మన క్షేత్రంలో అత్యంత ప్రాచీనమైనటువంటిది, మానవ స్థాపితం కానటువంటి సిద్ధస్థాపితమైనటువంటి త్రేతాయుగంలో ద్వాపర యుగంలో కూడా ఉన్నటువంటి మూర్తి కలిగినటువంటి దేవాలయాల్లో ఒక దేవాలయమైనటువంటిది అది భీమేశ్వరాలయం. ధర్మరాజో రాజలింగం భీమో భీమేశ్వరం తథా అని మనకు ప్రాచీనమైనటువంటి పౌరాణిక నేపథ్యం చెప్తున్నది. ధర్మరాజు రాజరాజేశ్వర స్వామిని ఆరాధించినట్టుగా భీముడు భీమేశ్వర స్వామిని ఆరాధించి ఇక్కడ నెలకొల్పినట్టుగా మనకు ప్రాచీనమైనటువంటి పౌరాణిక నేపథ్యం ఉంది. అంత ప్రాచీనమైనటువంటి ఆలయం కలిగినటువంటి లింగ స్వరూపంతో వెలిసినటువంటి నీలవర్ణ కాంతులతో మెరిసేటువంటి భీమేశ్వరుడు వెలిసినటువంటి క్షేత్రం ఇది. కాబట్టి భక్తుల సౌకర్యార్థం మనకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా స్వామివారి రాజరాజేశ్వర స్వామివారి ఇలవేలుపు స్వామి. ఎందుకంటే మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా ముందుగా రాజరాజేశ్వర స్వామిని ఇక్కడ మనం దర్శించుకుని వెళ్ళేటువంటి ఒక మంచి ఆనవాయితీ కలిగినటువంటి సాంప్రదాయం కలిగినటువంటి క్షేత్రం ఇది. ఎవరింట్లో శుభకార్యం జరిగినా, ఏ క్షేత్రానికి వెళ్ళాలన్నా, ఏ తీర్థానికి వెళ్ళాలనగా ముందుగా ఇలవేలుపు దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారి వద్దకు ఇక్కడ భక్తులందరూ కూడా లక్షలాది మంది భక్తులు దర్శనానికే వస్తారు. కాబట్టి ఆ భక్తుల సౌకర్యార్థం అత్యంత ప్రాచీనమైనటువంటి నేపథ్యం కలిగినటువంటి ఈ యొక్క భీమేశ్వర ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అభిషేకము, అన్నపూజ, కోడె మొక్కుబడులు, కుంకుమార్చనలు, పల్లాకి సేవలు, పెద్ద సేవలు మొదలైనటువంటి సమస్త ఆర్జిత సేవలన్నీ కూడా ఈ ఆలయంలో సౌకర్యవంతంగా చేయడానికి అంత అద్భుతంగా ఇక్కడ మన యొక్క దేవాదాయ శాఖ అధికారులు ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం అద్భుతంగా ఏర్పాటు చేయించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ క్షేత్రానికి రావడం వల్లనే స్వామి వారి యొక్క దర్శనమైనటువంటి సమస్త ఫలితాన్ని ఇస్తాడు. మనం అందరం.